గుడ్ మార్నింగ్ అండి. నేను మీ చింతల నిర్మలారెడ్డిని, తెలంగాణ స్టేట్ వైస్ ప్రెసిడెంట్, మహిళా విభాగంలో పనిచేస్తూ ఉన్నాను. దెయ్యాలకు నాయకత్వం వహించిన కేసీఆర్ దేవుడు ఎలా అవుతాడు? దయ్యాలను రాష్ట్ర పులిమేరల నుంచి తరిమి కొట్టవలసినటువంటి సమయము ఆసన్నమైనది. మరో 2 దశాబ్దాల పాటు ఈ రాష్ట్రం అభివృద్ధికి కావలసిన ప్రణాళికను ప్రజాప్రభుత్వం చేస్తూ ఉన్నది. రాష్ట్ర ప్రజలు వరుస సంక్షేమ పథకాలు, ఉద్యోగం, స్వయం ఉపాధి కార్యక్రమాలతో బాగుపడుతున్నారు. తన దగ్గరకు ఎవ్వరూ రావటం లేదని కేసీఆర్ దుఃఖపడతా ఉన్నాడు. వారు రాష్ట్రాన్ని లూటీ చేశారు. మేం తెచ్చిన ప్రతి పథకం దేశానికి రోల్ మోడల్గా మిగిలింది. కులగణన విజయవంతంగా ఎలా పూర్తి చేశారు అని దేశంలోని అన్ని రాష్ట్రాలు తెలంగాణని ఇవాళ అడుగుతా ఉన్నాయి. 10 సంవత్సరాలు పాలించిన కేసీఆర్ ఉద్యోగులకు 10,000 కోట్ల బకాయిలు పెడితే మేం రాగానే అందులో 8,000 కోట్ల ఉద్యోగాలు బకాయిలు క్లియర్ చేశాము. ఇంకా కొన్ని మిగిలిపోతే ప్రజా సంక్షేమ పథకాలు కూడా ఉన్నాయి. కాబట్టి దశల వారీగా పూర్తి చేస్తామని ఉద్యోగులను కూడా మేము ఒప్పించడం జరిగింది. అధికారంలోకి వచ్చిన ఒక్క ఏడాదిలోనే 1,00,000 ప్రభుత్వ ఉద్యోగాల కలను సాకారం చేశాం. 200 యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ బిల్లు, గృహజ్యోతి పథకంలో రాష్ట్రంలో 90% మంది కరెంటు బిల్లు చెల్లించవలసిన పని లేకుండా కూడా చేశాం. సీఎం రేవంత్ రెడ్డి నాయకత్వంలో భవిష్యత్తు తరాలకు మిగులు విద్యుత్తి అందిస్తాం. ఇతర రాష్ట్రాలకు విద్యుత్తుని అమ్మే స్థాయికి మా కాంగ్రెస్ గవర్నమెంట్ కూడా ఎదుగుతుంది. ఈ వేసవిలో రికార్డు స్థాయిలో అంచనాలకు మించి 17,162 మెగావాట్ల విద్యుత్ డిమాండు వచ్చినప్పటికీ ఒక్క నిమిషం అంతరాయం లేకుండా కరెంటు సరఫరా చేస్తూ ఉన్నాము. రీజనల్ రింగ్ రోడ్డు, మూసీ పునర్జీవనం, ప్రతి జిల్లాలో ఉత్పత్తి రంగాన్ని పెంచాలన్న ప్రణాళికతో కరెంటు డిమాండు రాబోయే రోజుల్లో ఇంకా పెరుగుతూ ఉంటుంది. మరో 50 సంవత్సరాలకు కరెంటు డిమాండు ప్రణాళికలను తయారు చేసుకొని కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకు పోతూ ఉంది. 2029-30 నాటికి 20,000 మెగావాట్ల గ్రీన్ పవరు ఉత్పత్తి కూడా చేస్తూ ఉంటాము. ఎంతటి ఆర్థిక భారం అయినా సరే రాష్ట్రంలోని బిల్లు లేని నిరుపేదలకి ఇందిరమ్మ ఇల్లు నిర్మిస్తాం. కేసీఆర్ 10 సంవత్సరాలలో 4 ఇల్లు కూడా నిర్మించలేదు. నమస్తే.